జయ జయ శంకర, హరహర శంకర. అద్వైతం కంచి పరమాచార్య అమృతవాణి. ఆది శంకరులు ఈశ్వర కృపను పేర్కొన్నారా? ఈశ్వర కృప వల్లనే జ్ఞానం కలుగుతుందనే అభిప్రాయాన్ని ప్రకటించడంలో పూర్తి నిగ్రహాన్ని చూపలేదు. అక్కడక్కడా ఈశ్వర కృప ప్రస్తావన శంకరులు చెయ్యకపోలేదు. సౌందర్యలహరి, శివానందలహరి వంటి స్తోత్ర గ్రంథాలలో భక్తి గురించి చెప్పడంలో విశేషం లేదు. జ్ఞాన గ్రంథాలలో సైతం మాయను తొలగించి పరమాత్మ మోక్షాన్నిస్తాడని చెప్పారు. ప్రస్తుతం భక్తి గ్రంథాలలో జ్ఞానానికి సంబంధించిన నిధి ధ్యానం గురించి చెప్పవద్దని భావించారు. తీవ్రమైన భక్తితో ఏకాగ్రత కుదిరి అది జ్ఞాన మార్గంలోకే దారి చూపిస్తుంది కదా అని, తనంతట అదే పట్టుబడుతుందని, కనుక వేదాంతానికి చెందిన నిధి ధ్యాసం భక్తి మార్గంలో చెప్పనవసరం లేదని శంకరులు భావించి ఉంటారు. భక్తి మార్గంలో వేదాంతం గురించి చెబితే మోక్షానికి జ్ఞాన మార్గమే గొప్పదన్నప్పుడు ఈ భక్తిని పట్టుకొని వేలాడడం ఎందుకనే తప్పుడు సంకేతాలనిచ్చినట్లవుతుంది. అట్టి వారి భక్తికి చెడినవారవుతారు. ఆత్మచింతనకు దూరమైపోయి రెండింటికీ చెడిన రేవడిలా ఉండవలసి వస్తుందని భావించి ఉంటారు. ఏకాగ్రత కోసమే కదా భక్తి. శంకరులేమి భావించి ఉంటారంటే ముందుగా ఈశ్వర కృప వల్లనే అద్వైత జ్ఞానం పట్టుబడుతుందని ముందు భక్తి గ్రంథాలలో చెబుతాం. అది భక్తి మార్గంలో ఉన్నవారికే ప్రీతిపాత్రంగా ఉంటుందని భావించి ఉంటారు. ఇక జ్ఞానం గురించి విపులంగా వారి భాష్య గ్రంథాలలో, ప్రకరణ గ్రంథాలలో చెప్పారు. ఈ గ్రంథాలలో ఈశ్వర కృప గురించి చెప్పియుంటే బలకరంగా ఉండి ఉండేది. అంటే బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, గీత ఇవి భాష్య గ్రంథాల వివేక చూడామణి, అపరోక్షానుభూతి, ఉపదేశ సాహస్రి మొదలైన ప్రకరణ గ్రంథాలు. అద్వైత గ్రంథాలలో ఈశ్వర కృప గురించి విపులంగా చెప్పకపోయినా అక్కడక్కడా చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో చెప్పారు? పద్దెనిమిదవ అధ్యాయంలో అన్నిటినీ భగవానునికి అర్పించనే సందర్భంలో విధింపబడిన కర్మను విడిచిపెట్టరాదని, ఈశ్వర ప్రీతి కోసం చెయ్యాలని, అప్పుడు సిద్ధి కలుగుతుందని అన్నారు. శంకరుల భాష్యాన్ని అనుసరించి దానివల్ల జ్ఞాననిష్టకు అర్హత వస్తుందని ఉంది. ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను చేస్తే ఆత్మ విచారణకు అర్హత వస్తుందని భగవానుడు చెప్పాడే గాని ఈశ్వర కృప కలుగుతుందని అనలేదు. కానీ శంకరులు ఈ సందర్భంలో ఈశ్వర కృపను తీసుకొని వచ్చారు. ఈశ్వరార్పణ బుద్ధితో స్వకర్మలను